పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ రోజు రోజుకి దిగజారిపోయింది, దిగజారిపోతూనే ఉంది. ముఖ్యంగా అప్పులు పెరిగిపోవడం, అప్పులకి వడ్డీలు, దీంతో పాటు సైన్యం మీద ఎక్కువగా ఖర్చు పెట్టడం వల్ల కూడా పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుదేలైపోయింది. అందువల్ల ఇప్పుడు ఐఎంఎఫ్ నుంచి రుణాలు కావాలంటే, అందువల్ల ఐఎంఎఫ్ ఏం చెప్తుందంటే ఈ పాకిస్తాన్కి చెందినటువంటి ఎయిర్లైన్స్ని, ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ని అయితే వేరే వాళ్ళకి అమ్మేయాలి, మీ ప్రభుత్వం నిర్వహించడానికి లేదు, ప్రభుత్వం నిర్వహించడం వల్లే నష్టాలు ఎక్కువ వచ్చేస్తాయి, మీరు అప్పులు కూడా తీర్చడం లేదు, కనీసం వడ్డీలు కూడా కట్టడం లేదని చెప్పింది. అందువల్ల ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం, ముఖ్యంగా షహబాజ్ షరీఫ్ క్యాబినెట్ కూడా దీనికి ఆమోదం తెలిపింది. ఇంకా ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఈ యొక్క ఎయిర్లైన్స్ బిడ్డింగ్ వేయడానికి పాకిస్తాన్కి చెందినటువంటి ఫౌజీ ఫౌండేషన్కి చెందినటువంటి ఫౌజీ ఫర్టిలైజర్ కంపెనీయే దీన్ని అయితే బిడ్ వేయడానికి ముందుకు వచ్చింది. ఈ కంపెనీ కనుక బిడ్ వేసిందంటే మిగతా వాళ్ళు ఎవరు కూడా పోటీలో ఉండడానికి లేదు, లేదంటే వాళ్ళు అలా బెదిరిస్తారన్నమాట. ఇది ఆసిమ్ మునీర్ చేతిలో కూడా ఉంది. దీనికి అనేక అనుబంధ సంస్థలు ఉన్నాయి, మొత్తం ముప్పై ఐదు అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇది మెయిన్ గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆసిమ్ మునీర్ చేతిలోనే ఉంటాయి. ఆసిమ్ మునీర్ ఎంత చెప్తే అంత, ఏం చెప్తే అదే. ఇక అందులో మరి ఒక వేరే వాళ్ళు కలుగు చేసుకోవడానికి ఉండదు. నలుగురైతే బిడ్ వేశారు కానీ పేరుకే నామకే వాస్తే ఆ ముగ్గురు. ఈ ఫౌజీ ఫర్టిలైజర్ మాత్రమే దక్కించుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం ఏమంటుందంటే దీన్ని ఎనిమిది వేల ఆరు వందల కోట్ల పాకిస్తాన్ రూపాయలకైతే అమ్మాలని ప్లాన్ చేస్తుంది. అందులో పదిహేను శాతం ప్రభుత్వానికి వెళ్తే మిగతా ఏమొచ్చేసి పిఐఏలోనే ఉంటాయి, పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్లైన్స్ లో ఉంటాయి. దాని ద్వారా ఆ ఎయిర్పోర్ట్ ని అభివృద్ధి చేయాలి ఎవరైతే తీసుకుంటారో వాళ్ళు. ఇప్పుడు ఆసిఫ్ మునీర్ చేతికి అది వెళ్తే ఇక మొత్తం దాని మీద వచ్చినటువంటి డబ్బు మొత్తం వాడు తినేస్తాడు. వాడు విదేశాల్లో ఖచ్చితంగా దాన్ని కూడేసుకుంటాడు. అందుకు ఇవన్నీ కూడా ప్లాన్ చేసి పక్కాగా మొత్తం పాకిస్తాన్ని సంకనాకించడానికి వీళ్ళందరూ ఉన్నారనమాట. సైన్యము, ప్రభుత్వం, ప్రజలంటే వాళ్ళకి పట్టదు. ఆ ప్రజలు అంత దరిద్రంగానే తయారయ్యారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించలేరు, ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, మొత్తం కుదేలైపోతుంది. అయితే భారతదేశం కూడా అదే కోరుకుంటుంది. ఇలాంటి వాళ్ళు పరిపాలించడం వల్ల అటు సైన్యం కావచ్చు, ప్రభుత్వంలో కావచ్చు, శాతకాని ప్రభుత్వం, వీడేమో స్వార్థపరుడైనటువంటి ఆసిఫ్ మునీర్. ఇప్పుడు ఐదు సంవత్సరాలు కట్టబెట్టారు కదా, కొత్తగా ఒక క్రియేట్ చేశారు కదా పదవి, ఆ పదవి ప్రకారం వాడు మరో ఐదు సంవత్సరాలు పాకిస్తాన్ని దోచుకొని బయటికి పారిపోతాడు. ఇక ఎయిర్లైన్స్ ఉండదు, ఏమీ ఉండదు, మొత్తం అమ్మేస్తాడు, పాకిస్తాన్ని పూర్తిగా అమ్మేస్తాడు. కావాలంటే చూడండి, రెండు వేల ముప్పై నాటికి పాకిస్తాన్ పరిస్థితి ఇంకా దారుణంగా తయారవుతుంది.